అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. అన్నట్టు ఇప్పటివరకు చెప్పిన కథ గుర్తుంది కదా? లేకపోతే ఒకసారి మళ్ళీ వినండి.
ఎర్రగా సన్నగా మృదువుగా ఉండే కుర్రవాళ్లు తప్ప మిగిలిన వాళ్లు టైప్ చెయ్యటానికి పనిచెయ్యరు. ఎవరూ లేనప్పుడు తన టైపిస్టు తల నిమురుతూ కూర్చోటం ఎందుకు? అడగండి వీడికి చేనేత పరిశ్రమంటే వెంత ఇష్టమో. ఈ రాంభొట్టు వాళ్ల అమ్మ గొంతు పిసికి అరవైవేలు కాజేశాడు. ఈ విశ్వేశ్వరరావు ఇంత పెద్దవాడు కదా, తక్కషమో అయినా బుద్ధి ఉంది. మొన్న అభంశుభం తెలియని పది సంవత్సరాల పిల్లని తాయం పెడతా రమ్మని ఇంట్లోకి పిలిచి ఏం చేశాడు? ఒక నెల రోజులో మీరు ఆ విషయము అగుబ్బుగా చెప్పుకుంటిరే, వీణ్ణి బహిష్కరించాలని తీర్మానించుకుంటిరే. అప్పుడే మర్చిపోయారా? ఇక ఈ సూర్యప్రకాశరావు సంగతి మీ అందరికీ తెలిసిందే. ధర్మసత్రం డబ్బు పదివేలు తిన్నాడు. వాళ్ల ఇంటి పక్కన ఉన్న పాపయ్య ఇల్లు తాకట్టు పెట్టుకుని డబ్బు వడ్డీకిచ్చి ప్రస్తుతం అతని భార్యని వశం చేసుకున్నాడు. పాపయ్యకు తెలుసుగాని తెలిసి ఏం చేస్తాడు? ఏమన్నా ఇల్లు వేలం వెయ్యిస్తానని బెదిరించాడు. ఇప్పుడా పాపయ్యకు పిచ్చెట్టింది. వీళ్ళా మీకు నీతులు చెప్పే పే ప్రవక్తలు, లోకకళ్యాణార్థం ధర్మోపన్యాసాలు చేసే త్యాగమూర్తులు, ప్రజలను ఉద్ధరించే నాయకశ్రేష్ఠులు. అతను మాట్లాడుతూ ఉంటే ప్రజలు నోళ్లు తెరుచుకుని వింటున్నారు. వేదికమీద ఉన్నవాళ్లు కుంచుకు కుంచుకు పోతున్నారు. ఎవ్వరికి ముందుకు రావటానికి ధైర్యం చాలటంలేదు. ఎవరికి వాళ్లు తమని గురించి ఏమంటాడో, తమ రహస్యాలు ఏం బయటపెడతాడోనని ప్రాణాలు బిగపట్టుకుని కూర్చున్నారు. అధ్యక్షుడితో సూర్యప్రకాశరావు తగాడు, దింపండి, అట్లా చూస్తారేం అన్నాడు. కాని అధ్యక్షుడికి ఊపిరి సలపటంలేదు. సీతారామరావు మాట్లాడుతూనే ఉన్నాడు. ప్రజల్లో నుండి నీ సంగతేమిటో కూడా కాస్త చెప్పు అని కేకవేశాడొకడు. నా సంగతి ఏదైనా నేను మీకు నీతులు చెప్పడం లేదు, నేను ఆచరించని సిద్ధాంతాలను మీకు బోధించటం లేదు అన్నాడు సీతారామరావు. మరి ఇందాకట్నుంచి ఏడ్చిందేమిటి అని ఇంకొకడు కేకవేశాడు. మీకు నీతులు చెప్పేవాళ్లను చూచి మోసపోవద్దని చెప్తున్నాను. వీళ్ల కపట ప్రవర్తనను, వీళ్ల నీచ స్వభావాలను మీకు ఎరుకపరుస్తున్నాను. అన్నీ ఏడ్చావులే, దిగు. ప్రజల్లో గోల బయలుదేరింది. ఈలలు వేయటం, వెకిలి నవ్వులు నవ్వటం, చప్పట్లు కొట్టటం ప్రారంభించారు. సోడాబుడ్డి రినుమరద్ది. అధ్యక్షుడికి ధైర్యం వచ్చింది. ఇక కూర్చో అన్నాడు భుజం పట్టుకుని లాగుతూ. సీతారామరావు విదిలించుకుని, ఇదిగో అధ్యక్షులవారి సంగతి చెప్తా వినండి. ఈయన స్వాములవారుగదా, శుద్ధచేతన స్వరూపంగదా, సర్వసంగ పరిత్యాగిగదా, ఈయన చేస్తున్న పనులమిటో తెలుసుకోండి అని బిగ్గరగా అన్నాడు. చైతన్యస్వామి ముఖాన నెత్తురు లేకుండా పోయింది. ఆపట్నే కుర్చీలో చతికిలబడ్డాడు. చెప్పు, చెప్పాల్సిందే అని ప్రజలు కేకలు వేశారు. స్వాములవారు ఈ ప్రపంచం మిథ్యాని చెప్పుతారు. జీవితన జీవితమంతా భగవంతుణ్ణి చేరటానికి ప్రయత్నించాలని బోధ చేస్తారు. కాని వీరేం చేస్తున్నారో అడగండి. ఈ బోధలు, ఈ నియమాలు తాము అనుసరించవలసిన అవసరం లేదంటారు. ఇవన్నీ అజ్ఞానుల కోసం ఏర్పడ్డవి. కాని జ్ఞాని వీటికి అతీతుడంటారు. తాను జ్ఞాని కనుక ఏం చేసినా తప్పులేదని, తనకు అంటవని చెప్పుతారు. ఒక కుర్రకాన్ని వేదాంతబోధాని భర్త దగ్గర్నుంచి లేవుకొచ్చాడు.
అడగండి, నా మాట బద్ధమేమో. మొదట్లో ఆ పిల్ల అంగీకరించకపోతే తపేముంది, దురద ఉడితే గోక్కోవటం లేదా అని బోధచేశాడు. ఆ కుర్రది ఈ సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టింది. స్వామీజీతో అక్కపోయేటప్పటికీ స్వామీజీకి ఆగ్రహం వచ్చి ఆశ్రమంలోంచి తరిమేశాడు. ఆ పిల్ల తిరిగి ఆత్మహత్య చేసుకుంది. అడగండి, నా మాట అబద్ధమేమో. జనానికి ఈ విషయం వింటానికి ఆహ్లాదకరంగా ఉంది. సంతోషంగా గోల చేస్తున్నారు. స్వామీజీ బుసలు కొడుతున్నాడు. సీతారామరావు మాట్లాడుతూనే ఉన్నాడు. ఇక మీ సంగతి చెప్పుతాను. అసలు తప్పంతా మీదే. ఎవరేం చెప్పినా చెప్పేది ఎవ్వరైనా వెర్రి మొహాలు వేసుకుని వింటూ ఉంటారు. మీకు బుద్ధి లేదు. మీరు గొర్రెలు. ఎవరు ఏం చెప్తున్నారో అనే ఆలోచన మీకు లేదు. అహహా ఇహిహి అంటారు. తన వెక్కిరింపు తనకే సంతోషం కలిగించింది. జనంలో ఎక్కువ మంది నవ్వుకున్నారుగాని కొంతమంది ముఖాలు మార్చుకుంటున్నారు. పిచ్చెక్కిందని కొందరు, మదం దించాలని కొందరు అనుకుంటున్నారు. తమని మర్ధించటం ఆగటం వల్ల వేదికమీద ఉన్న పెద్ద మనుషులకు కొంచెం ఊపిరి సలుపుతూ ఉంది. సూర్యప్రకాశరావు కోపంతో ఉపాయమాలోచిస్తున్నాడు. సంఘ సంస్కర్త ప్రజాహిత జీవితానికి వ్యక్తిగత జీవితానికి సంబంధం లేదు అనే మాటలు మీరు నమ్మకండి. మిమ్మల్ని మోసం చేయటానికి చెప్పే మాటలివి. పెద్దవాళ్ల వ్యక్తిగత జీవితాలను మీరు జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉండాలి. ఒక వ్యక్తి భావాలను, అభిరుచులను, అభిప్రాయాలను నిర్ణయించేది వ్యక్తిగత జీవితమేనని మర్చిపోకండి. మీరు అజ్ఞానులు, మూర్ఝులు, పందలు అని ప్రజలను నోటికొచ్చినట్టు తిట్టడం మొదలుపెట్టాడు. అవకాశం కోసం నిరీక్షిస్తున్న సూర్యప్రకాశరావు దిగ్గున లేచి సీతారామరావుని ఒక్క టట్టున పక్కకు నెట్టి ప్రజలను ఉద్దేశించి ఆవేశంతో, వీడు తాగుబోతు, హంతకుడు, వీడు మిమ్మల్ని ఇంత నీచంగా తిడుతూ ఉంటే మీరు ఎలా సహించి ఊరుకుంటున్నారు? మీరు ఆంధ్రమాత పుత్రులు కదా, మీలో ఉన్న ఆంధ్ర రక్తం, ఆంధ్ర శౌర్యం, ఆంధ్ర ప్రతాపం ఏమైనవి? అవమానం సహించి ఎలా ఊరుకోగలుగుతున్నారు? తన్నండి, పొడవండి అని బండబూతులు కూస్తూ వేదిక మీదకు ఎక్కుతుంది జనం. సీతారామరావు గబాల్న బల్లమీదకు ఎక్కి కుర్చీ ఒకటి చేతితో పైకెత్తి పట్టుకుని, రండి, నా వంటిమీద చెయ్యి పడిందా, మీ ప్రాణం పోయిందే, ప్రాణాలకు ఆశ వదులుకున్నవాడు ఎవడో ముందుకు రండి అని గద్దించాడు. అతని ఆకారం భయంకరంగా ఉంది. ఏ పని చెయ్యటానికైనా వెనుతీయడని ముఖకవళికలు చెప్తున్నాయి. జనం ముందుకు రావటానికి భయపడింది. ఎవరికి వాళ్లు తమ్మనే సంబోధిస్తున్నాడనుకున్నారు. ముందు దెబ్బ తనమీదే పడుతుందనుకున్నారు. వెనక వాళ్లు బండబూతులు తీడుతూ ముందు వాళ్లని వేదిక దగ్గరకు తోస్తున్నారు. ముందు వాళ్లు మాత్రం నిగడదాన్ని నుంచుకున్నారుగాని కదలడం లేదు. అతడు అలాగే కుర్చీ చేతిలో ఎత్తి పట్టుకుని, రాకండి, ఒక్క అడుగు ముందుకు వేశారా తలలు పేలిపోతాయి. జనం భయపడుతూ ఉంటే అతనికి కసి ఎక్కువైంది. మీరంతా ఒట్టి పిరికి వెద్దవలు, రారేం, నుంచున్నారేం, రండి అని అరిచాడు. తన్నండి, చూస్తారేం, వాడు దుర్భారుడు, భార్యను పిల్లలను బాదిబాది వచ్చాడు, చూస్తూ ఊరుకుంటే ఏమైనా చేస్తాడు అని జనంలో ఎవ్వరో కేకవేశారు. ఆ గొంతు అతనికి బాగా పరిచయమైన గొంతుగా అనిపించింది. అటు చూశాడు. రామయ్య తాత జనంను నెట్టుకుంటూ ముందుకొస్తున్నాడు. జనం అతన్ని అనుసరిస్తూ ఉంది. రామయ్య తాత నువ్వా? రా, నీ సంగతొకటే ఇక మిగిలి ఉంది. ఈ రామయ్య తాత ఉన్నాడు చూశారు, ఇంత ముసలివాడా? పడెయ్యండి, పట్టుకోండి అని కేకవేశాడు రామయ్య తాత. చైతన్యస్వామికి ధైర్యం వచ్చింది. సీతారామరావు నుంచున్న బల్ల పడదోశాడు. బల్లతోపాటు సీతారామరావు కింద పడ్డాడు. జనం విరుచుకుమీద పడింది. కట్టిపడివెయ్యండి. ఏం వగిరాడురా?
పెద్దల్ని తిడతాడా పబ్లిక్లో పట్టుకుని? పిచ్చిగాదురా, వాళ్ళకి వ్యక్తిగత తగాదాలున్నాయి. కసి తీర్చుకోవడానికి వాళ్ళని అవమానించడానికి ఇంత పనిచేశాడు. నోటికొచ్చిన బూతులు కూశాడు. తలకు తన్నూ తన్నారు. సీతారామరావు కి కదిలే ఓపికలేదు. అలాగే మాట్లాడకుండా పడి ఉన్నాడు. రామయ్య తాత దగ్గరకు వచ్చి పలకరించాడు. బాబూ, ఇప్పుడెట్లా ఉంది? బాగానే ఉంది తాతా. నీ మనవడికి ఒక సహాయం చెయ్యవు? ఏమిటి బాబూ? నీ మనుమయాలితో నన్ను క్షమించమని చెప్పు తాతా. అదెప్పుడో క్షమించి ఉంటుంది బాబూ. తాతా, ఇంకా నేను చేసిన తప్పేమిటో నాకు తెలియడం లేదు. ఇంతమంది చెయ్యని పాపం నేనేం చేశాను తాతా? నాకేమీ తెలియడం లేదు తాతా. బాబూ, నీతో మాట్లాడి మాట్లాడి మొహమ్మొత్తింది. పర్వాలేదు బాబూ, ఆ గన్నేరు చెట్టు క్రిందకు వెళ్ళాన్రా, తీరిగ్గా మాట్లాడుకుందాం. అది గన్నేరు చెట్టు. రాత్రుళ్ళు నిద్రపోతుంది. అందుకు దాన్ని నిద్రగన్నేరు అంటారు. దాని పక్కన చిన్న వంతెనముంది. ఆ వంతెనకు ఎదురుగా పిల్లలు బడి, దానికి కొంచెం దూరంగా ఒక ఆశ్రమమున్నది. ఆ గన్నేరు చెట్టు క్రింద కూర్చున్నారు రామయ్య తాత సీతారామరావును.
మిగతా కథతో మళ్ళీ కలుస్తాను. సెలవు.